ఇది మా మకం మొదలుపెట్టినప్పటి కాడి నుంచి ఉందండి. అంటే ఒక మంచి జాతి కోళ్ళు అవి పెంచినప్పటి నుంచి మా ఫౌండేషన్ హ్యాండ్ అండి ఇది పూల పెట్ట. దీనికి ఒక ఏజ్ వచ్చేసి ఒక 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉంటుంది. ఎంత గొప్ప అవుట్పుట్ ఇచ్చింది ఏంటనేది మాకు మాత్రం తెలిసింది. సో అప్పటి నుంచి దీన్ని అమ్ముకుంటా దీని పిల్లలు, దీని పెట్టలు, దీని పట్టాల బోళ్ళు పందాలు కొట్టే బాగా మంచిదండి కోడిపెట్ట. దీన్ని పెరుగు కలిపి వచ్చిన అవుట్పుట్ కూడా మనం ప్రిజర్వ్ చేసి ఉంచామండి. మెయిన్ మనం సక్సెస్ అయ్యి ఉన్నామంటే దానికి కారణం ఆ పెట్టలేండి.
అంటే ఇప్పుడు ఒకటి చెప్పండి, ప్రతి ఫారం నిలబడడానికి కానీ, సర్వైవ్ అవ్వడానికి, సస్టైన్ అవ్వడానికి కానీ కొన్ని ఫేవరెట్ హెన్స్, కొన్ని ఫేవరెట్ రోస్టర్స్ కూడా ఉంటాయి. మీ ఫామ్లో అలాంటివి ఏమున్నాయి? ఎన్ని పెట్టలు ఉంటాయి, ఎన్ని పుంజులు ఉంటాయి, ఏ లైన్ నుంచి వచ్చినాయి?
మాకు బాగా పేరు తెచ్చినాయి, ఇంత దాకా ఉండాల్సిన, ఎందుకంటే ఫామ్ పెట్టాక ఒక టైంలో చేయించిన వాళ్ళకి అనుమానం వస్తుందండి, ఏ పొజిషన్లో నిజంగా వెళ్ళగలమా లేదా అని. అలాంటి టైంలో మనకంటూ మనకి ధైర్యం ఇచ్చే ఏంటంటే మనం ముందుగా చేయించిన పెట్టలేండి. సో అలాంటి పెట్టలు మనకి బాగా ఇచ్చినాయి. ఇంకోండి ఈ పూల పెట్ట మొత్తం ఫౌండేషన్ ఒక 6 పెట్టలు ఉంటాయండి. pingala పెట్ట ఒకటి, ఇది వైజాగ్ వర్మగారి దీని పెట్ట, ఈ పూల టైప్ ఉంది కదా, నల్ల పూల టైప్, అది రాంబాబు గారి. మెయిన్ మా ఫౌండేషన్స్ ఆ పెట్టలు మా పాత పెట్టలని ఆయన బ్లడ్ లైన్కి సంబంధించినవి. ఇదేమండి వర్మ గారు ఆటలేదండి, బాగా మంచి అండి ఇవి. ఇంకా pingala పెట్టలు అవి కూడా ఉంటే మీకు చూపించాను.